హాయ్ అండి, మామ్స్ డైరీకి స్వాగతం. ఇవాళ వీడియో వచ్చేసి చూసారా, పాలకూర అండి. పాలకూర ఒక కట్ట తీసుకున్నాను. పాలకూర ఉల్లికారం అనేది చేస్తున్నాను. ఇది మంచి trendingrecipe అండి, చాలా బాగుంటుంది. మనము చపాతీతో తిన్నా రైస్తో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. ఎక్కడ చూడు ఈ palakura trendingrecipe అనేది చాలామంది అనేది చేస్తున్నారు. సో నేను కూడా ట్రై చేశాను, బాగుంది. మీతోటి షేర్ చేద్దామని, మీకు మన సబ్స్క్రైబర్స్కి వ్యూవర్స్ కూడా చూస్తారు కదా అని నేను ఈరోజు ఈ పాలకూర ఉల్లికారం అనేది చేసి చూపిస్తున్నాను. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం రండి.
పాలకూర ఒక కట్ట తీసుకున్నానండి. ఇక ఈ ఉల్లిపాయలు అయితే 3 తీసుకున్నాను, ఒక టమోటా అయితే తీసుకున్నాను. చాలామంది టమోటా అయితే వేయలేదండి, కొంతమంది చింతపండు అయితే వేస్తున్నారు. నేనైతే డిఫరెంట్గా టమోటా వేస్తున్నాను. ఒకటైతే 3 ఉల్లిపాయలు అయితే తీసుకొని ఇప్పుడు ఆకులో ఉన్న ఏదైనా చెత్త అదంతా తీసేసి క్లీన్గా ఆకైతే శుభ్రం చేసుకోవాలండి. ఆకు మధ్యలో పండుపడిన ఆకు అలాగే గడ్డిపోచలు అవి ఉంటాయి, అవైతే క్లీన్ చేసి ఇప్పుడైతే చూడండి ఈ ముదురు కాడలు అయితే తీసేస్తున్నాను. ఇంతవరకు అనేది ఆకు అనేది కట్ చేసుకొని సన్నగా అనేది తరుక్కోవాలండి. ఆకైతే ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది కర్రీకి. ఇలా సన్నగా అయితే తరుక్కున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఉల్లిపాయలు కట్ చేసుకొని ఉల్లిపాయలు ఈ టమాటో కూడా వేసుకొని అలాగే కారము 1.25 స్పూన్ అయితే వేసుకుంటున్నానండి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత వెల్లుల్లి కూడా వేస్తున్నారండి అందరూ. ఫస్ట్లోనే వేస్తారు, కానీ నేనైతే ఫస్ట్ వేయలేదండి, టేస్ట్ మారిపోతుందని. నేనైతే చెప్పాను కదా డిఫరెంట్గా అనేది చేస్తున్నాను. చాలా చాలా బాగుందండి. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. కొంచెము ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి దీనికి. మామూలుగా వేసుకునే దానికంటే 1 స్పూన్ ఎక్స్ట్రా అనేది వేసాను. తర్వాత శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి. ఈ పోపు అనేది మాడిపోకుండా దోరగా అనేది వేయించుకొని తర్వాత అయితే రెడీ చేసుకున్న ఈ ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసుకోవాలి.
చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా బాగుంటుందండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. ఎంత బాగా వేగితే అంత మంచి టేస్ట్ అనేది వస్తుందండి కర్రీ అయితే. చూసారా కొద్దిగా వేగి చుట్టూ ఆయిల్ అనేది వదులుతూ ఉంది. ఇంకా కొద్దిగా వేయించుకుంటే బాగుంటుందండి. ఇంకొద్దిసేపు వేయించుకొని ఇప్పుడైతే ఆకు పెట్టుకుందాము. ఇప్పుడైతే బాగా వేగిపోయింది. తరిగిన ఆకు పెట్టేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇంక ఇలా కలిపాకైతే పసుపు కొద్దిగా వేసుకుని అయితే మిక్స్ చేసుకుందాము. తర్వాత అయితే మూత పెట్టి ఒక నిమిషం పాటు కొద్దిసేపు అలా మగ్గనిద్దామండి. 1-2 నిమిషాల తర్వాత అయితే చూడండి ఆకు బాగా మగ్గింది. తర్వాత బాగా మిక్స్ చేసుకొని మనకు పచ్చివాసన లేకుండా ఉండాలి, ఆకు బాగా ఉడకాలి కదా. నేను మిక్సీ పట్టాను కదా ఉల్లిపాయ పేస్టు, అందులో కొంచెం నీళ్లు పోసాను. ఆ నీళ్ళు అయితే కొద్దిగా వేసుకుని అయితే మళ్ళీ మూత పెట్టి 2-3 నిమిషాలు అయితే మళ్ళీ మగ్గనిద్దామండి. ఆకు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒక వెల్లుల్లి తీసుకుంటున్నానండి. ఆ వెల్లుల్లి అయితే ఒలుచుకొని మరీ ఎక్కువేం పొట్టు తీయాల్సిన అవసరం లేదండి. ఊరికేనే కొద్దిగా అలా తోకలు అలా గిల్లేస్తే చాలు, ఇలా పొట్టు తీస్తే చాలండి. చూడండి ఇలా తీసుకుంటే చాలు. వెల్లుల్లి అనేది లాస్ట్లో వేసామంటే మంచి ఫ్లేవర్ ఉంటుంది, కర్రీ మంచి రుచిగా అనేది ఉంటుందండి. ముందే వేసామనుకోండి అదొక టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా ట్రై చేసి అయితే చూడండి. పాలకూర ఉల్లికారం అనేది ఇలా ట్రై చేసి అయితే చూడండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు దగ్గర పడింది కదా కర్రీ, ఇప్పుడైతే వేసుకుందాము. ఇప్పుడు వేయడం వల్ల అయితే మంచి స్మెల్ అనేది వస్తూ కర్రీ చాలా చాలా టేస్ట్గా అనేది ఉంటుంది. 1 స్పూన్ ధనియా పొడి, హాఫ్ స్పూన్ జీరా పొడి అయితే వేసాను, జీలకర్ర పొడి వేసానండి. చాలా చాలా రుచిగా అనేది ఉంటుంది. ఇలా అయితే వేసుకున్నారంటే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో కర్రీ అయితే, అంతే టేస్ట్ అనేది ఉంటుందండి. చాలా చాలా రుచిగా అనేది ఉంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. నేనైతే టేస్ట్ చూసి ఉప్పు తక్కువైతే కొద్దిగా వేసాను. పొడులు వేసాకైతే ఒక్క నిమిషం పాటు అలా మూత పెట్టి అయితే తీసి కర్రీ బాగా దగ్గర పడుతుందండి. ఈ మాత్రము చిక్కగా అనేది ఉంటే చాలు. ఇంకా ఇలా అయితే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత చక్కగా ఉందో.
మీరు ట్రై చేసి మీ ఫీడ్బ్యాక్ అనేది తప్పకుండా నాకైతే తెలియచేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా అయినా ఈ కర్రీ చేసుకోవచ్చండి. లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చేసుకోవచ్చు. తొందరగా అనేది కూడా అయిపోతుందండి కర్రీ అయితే, పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం అయితే ఉండదు. నేనైతే ఇంకా వడ్డించుకొని తింటున్నానండి. చూడండి, మనము వడియాలు పెట్టుకున్నాం కదా, ఇంకా ఈ కర్రీతో పాటు వడియాలు కూడా నంచుకొని అయితే తీసుకుంటున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా చాలా రుచిగా కూడా ఉంటుందండి. ట్రై చేయండి తప్పకుండా. Thank you అండి. Thanks for watching.